గాయం సుగుణ గారు వీరు ఒక చక్కటి సదుద్దేశంతో వికలాంగులకు, ఒంటరి మహిళలకు ఒక ఆర్థిక భద్రత కల్పించాలని ఒక ప్రాజెక్టు వారు నెలకొల్పారు. తనలాంటి వాళ్ళకు ఎవరికీ ఇబ్బంది కావద్దు అనే ఉద్దేశంతో వారు ముందుకొచ్చి వారు ఒక ప్రాజెక్టును తీసుకొచ్చారు. ఆ ప్రాజెక్టు గురించి వివరిస్తారు.
ఇక్కడ విచ్చేసినటువంటి మహిళలకు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ చూస్తే.
దగ్గర దగ్గర దగ్గర.
ఫస్ట్ టైం నేను చూడడం మిమ్మల్ని ఇంత దగ్గరగా. చాలా కష్టపడుతున్నారమ్మా, ఇంకా బాగా కష్టపడండి. ఎదగడానికి ఆలోచన అడుగు ఒక్కటి చాలు అని పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు. అలాగే అడుగు వెయ్యలేని వాళ్ళు, ఇంట్లో నుంచి బయటికి రాలేని వాళ్ళు, హ్యాండిక్యాప్స్ కానీ కొంతమంది విధవరాళ్ళు కూడా బయటికి రాలేకపోతారు, వాళ్ళ పరిస్థితి అలా ఉంటుంది. అలాంటి వారి కోసము ముసలి వాళ్ళు కూడా పిల్లలు కానీ ఎవరు చూసుకోనప్పుడు వాళ్ళకి ఆర్థిక భద్రత కోసం నేను ఒక ప్రాజెక్టుని తెచ్చాను. వాళ్ళ కోసం ఇంటిలో నుండే మిల్లెట్స్, రోటీస్, కర్రీస్ వాళ్ళకి మిషనరీస్తో సహా సప్లై చేసి వాళ్ళని ఇంటి నుంచే సంపాదన పరులుగా ధైర్యంగా నిలబడడానికే అవకాశం కలిగిస్తున్నాను. అందుకోసమే నేను ఈరోజు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి మీ ముందు నిల్చున్నాను. నా పేరు గాయం సుగుణ, నా సంస్థ పేరు ఏంజిల్ సూపర్ మామ్. నా ఫోన్ నెంబర్ 9177422438. ఎవరైనా సంప్రదించాలనుకున్నా, మీ చుట్టూ ఎవరైనా బాధలో ఉన్నవారికైనా దయచేసి ఈ మెసేజ్ పంపగలరని ఆశిస్తున్నాను.
మొబైల్ నెంబర్ మళ్ళీ రిపీట్.
9177422438. దయచేసి మీకు అవసరం లేకపోయినా మీ తోటి వారికి మీ ఒక్క మాటతోటే సహాయపడగలరని ఆశిస్తున్నాను.
మేడం గారు చెప్పినట్టుగా ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే, బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఇంట్లో కూర్చొని చేసుకున్నటువంటి ఐటమ్స్ గురించి వారు చెప్పడం జరిగింది. ఆ వేదికకు ఎడంవైపు కార్నర్లో వారి స్టాల్ ఉందండి. అందరూ వారి యొక్క స్టాల్ని విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాం.